Jabardasth comedy show చాలా మందికి లైఫ్ని ఇచ్చింది. అందులో ఒకరు mukkuavinash. Jabardasth కామెడీ షో ద్వారా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుని తర్వాత బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి బయటకు వచ్చిన తర్వాత మరింత క్రేజ్ని సంపాదించుకున్నాడు. ప్రస్తుతం అయితే మూవీస్ అలానే షోస్లో చేస్తున్నారు. అయితే ముక్కు అవినాష్కి anujaతో పెళ్ళి అయింది. రీసెంట్గానే ఈ కపుల్ అయితే ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేశారు. అయితే mukkuavinash తన బిడ్డని కోల్పోతున్నట్లు, నా లైఫ్లో సంతోషమైన బాధ అయినా నా ఫ్యామిలీ అయినా మీతో పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతో పంచుకున్నాను, కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఈ విషాదాన్ని కూడా మీతో పంచుకుంటున్నాను అంటూ తన బిడ్డను కోల్పోయినట్లు ఎమోషనల్ మెసేజ్ని షేర్ చేసుకున్నారు. అయితే తన బిడ్డను కోల్పోయిన తర్వాత mukkuavinash రీసెంట్గానే ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. కడుపులోని బిడ్డను కోల్పోవడంపై స్పందిస్తూ, నేను అడగొద్దని చెప్పడంతో చాలామంది ఈ విషయాన్ని చాలా తొందరగా మర్చిపోయారు. కానీ మానవత్వం ఉన్న ఎవరైనా అడుగుతారు. నాకు చాలామంది సెలబ్రిటీస్ అలానే అభిమానులు కాల్ చేశారు, కానీ వాటికి నేను ఆన్సర్ చేయలేదు. నాకు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఈ ఘటన నుంచి మేము చాలా తొందరగానే కోలుకున్నాం. నా లైఫ్లో ఇదొక కరిగిపోయిన మేఘం లాంటిది, కానీ ఫ్యూచర్లో బెస్ట్ ఉంటుందేమో చూడాలి. ఈ క్రిటికల్ టైంలో మాకు అండగా నిలిచిన వాళ్ళందరికీ చాలా thanks అంటూ ఇంటర్వ్యూలో mukkuavinash అయితే తన బిడ్డను కోల్పోవడంపై అయితే స్పందించారు. ప్రస్తుతం ఈ ఇంటర్వ్యూ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్టే స్ట్రాంగ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dear Kerintha channel subscribe చేసుకోండి.